అందరికీ నమస్కరిస్తున్నాను. విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను జాగ్రత్తగా చూడవచ్చు. ఇప్పుడు కార్పొరేషన్ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిద్దాం. DoubleDown Interactive, ticker D D I. ఈ సమీక్ష సమాచారం ఆధారంగా జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు వర్గీకరణ ద్వారా GURU Markets company DoubleDown Interactive ఉపవర్గానికి చెందినది. లిజర్ గేమ్స్ ముప్పై సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను పరిశీలిస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం స్కోర్ పది పాయింట్లలో తొమ్మిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు సున్నా పాయింట్ నాలుగు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే సాధారణంగా అస్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో అస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని గమనించండి. కంపెనీకి తొమ్మిది పాయింట్ ఐదు రేటింగ్కి వ్యతిరేకంగా DoubleDown Interactive company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం DoubleDown Interactive మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. DoubleDown Interactive మైనస్ ముప్పై ఒక్క పాయింట్ ఏడు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్ అరవై ఏడు పాయింట్ ఐదు శాతం వ్యతిరేకంగా. Company market capitalization DoubleDown Interactive మొత్తం సున్నా పాయింట్ నాలుగు నాలుగు బిలియన్ డాలర్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ రెండు వందల యాభై ఆరు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ సున్నా తొమ్మిది బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ ముప్పై ఏడు డాలర్లు బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా DoubleDown Interactive మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ ఒకటి ఏడు శాతం. పుస్తకం విలువ రెండు పాయింట్ నాలుగు నాలుగు రెండు శాతం. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీ సున్నా సున్నా మూడు ఆరు బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో నాలుగు శాతం.
కంపెనీ రుణస్థాయి రేటింగ్ చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభ నిష్పత్తి మూడు పాయింట్ ఏడు. మూడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం నూట పదిహేడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు రెండు వేల నూట డెబ్బై ఎనిమిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ మూడు. ఉపవర్గంలో సగటు ఐదు పాయింట్ ఏడు. సబ్కేటగిరీలోని కంపెనీల సూచికలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వందల నలభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం ఆరు వందల అరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గంలో సగటు ఒకటి పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా తొమ్మిది ఐదు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై తొమ్మిది శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు వేల డాలర్లు. ఉపవర్గంలో మూడు వేల రెండు వందల తొంభై రెండు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు తొమ్మిది ఏడు వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగి ఆదాయం వాటా నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గం ఐదు వందల డెబ్బై ఆరు వేల డాలర్లు. ఉపవర్గంతో పోలిస్తే ఉద్యోగి స్కోర్కు అమ్మకాలు మంచి సున్నా పాయింట్ ఐదు పాయింట్లు.
అమ్మకానికి ఉన్న షేర్లు సున్నా పాయింట్ రెండు శాతానికి అనుగుణంగా ఉంటాయి. ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ తొమ్మిది శాతం. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి ముప్పై ఏడు శాతం స్థాయిని చూపుతుంది. DoubleDown Interactive ఉపవర్గం కోసం RSI స్థాయి పద్నాలుగు సుమారు అరవై మూడు శాతం. కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు ఎనిమిది ఎనిమిది. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు పంతొమ్మిది డాలర్ల డెబ్బై ఆరు సెంట్లు. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో స్టాక్ మూల్యాంకన సమాచార వ్యవస్థ యొక్క అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్ పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. విశ్లేషణ ఆధారంగా DoubleDown Interactive సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఎనిమిది డాలర్ల డెబ్బై తొమ్మిది సెంట్లు ధర వద్ద పెరుగుదల కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం పన్నెండు పాయింట్ సున్నా ఆరు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఐదు పాయింట్ ఐదు రెండు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై పదహారు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఆర్బీఎల్ఎక్స్ విక్రయించడానికి బ్యాలెన్స్ ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. మరొక ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets.